బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Emane mufassal అంటే ఒక మనిషి ముస్లిం అవ్వాలి అని అంటే తనకి కొన్ని విషయాల మీద పూర్తిగా విశ్వాసం అనేది ఉండాలి, వాటి మీద పూర్తి నమ్మకం ఉండాలి. అప్పుడే అతను ఒక ముస్లింగా పరిగణించబడతాడు. అయితే మనకి ఈమానే ముఫస్సల్లో మనం ఏ ఏ విషయాల మీద, ఏ ఏ అంశాల మీద మనం విశ్వాసం తీసుకురావాలి అనేది మనకి చెప్పబడుతుంది. అయితే ఈమానే ముఫస్సల్ ఏమిటంటే ఆమంతు బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వరుసులిహి వల్యౌమిల్ ఆఖిరి వల్ ఖద్రి ఖైరిహి వషర్రిహి మినల్లాహి తఆలా వల్ బఅసి బఅదల్ మౌత్. ఈ ఈమానే ముఫస్సల్లో మనకి ఏడు విషయాల గురించి చెప్పడం జరిగింది. ఒక మనిషి ముస్లిం కావాలి అని అంటే తను ఈ ఏడు విషయాల మీద పూర్తిగా నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడే అతను ఒక ముస్లింగా, ఒక మోమిన్గా పరిగణించబడతాడు. ఆ ఏడు విషయాలు ఏమిటనంటే, ఫస్ట్గా ఆమంతు బిల్లాహి, అల్లాహ్ మీద నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. మనకి ఏ జరిగినా మనల్ని పుట్టించినవాడు, మనల్ని చం చావునిచ్చేవాడు, అలాగే మన జీవితంలో ఏం జరిగినా ప్రతిదీ కూడా అల్లాహ్ తరఫు నుంచి జరుగుతుంది అని మనకి విశ్వాసం ఉండాలి. వమలాయికతిహి, దైవదూతల మీద మనకి విశ్వాసం ఉండాలి. అంటే దైవదూతలు అనేవారు ఉన్నారు, వారు ప్రవక్తల దగ్గరికి వహిని తీసుకురావడం దగ్గర నుంచి ప్ర దైవానికి సంబంధించిన ప్రతి పని కూడా దైవదూతలు చేస్తూ ఉంటారు, దైవ ఆజ్ఞతో చేస్తూ ఉంటారు అనే దాని మీద మనకు విశ్వాసం ఉండాలి. వకుతుబిహి అంటే ప్రవక్తల మీద అల్లాహ్ తబారక్ వతాలా కొన్ని గ్రంథాలని నాజిల్ చేశారు, అవతరింపజేశారు. ఆ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనకి విశ్వాసం ఉండాలి. అందులో ముఖ్యంగా ఖురాన్ కరీం చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద అవతరింపబడింది. దాని మీద మనకి విశ్వాసంతో పాటు ఆచరణ కూడా ఉండాలి. వరుసులిహి అయితే అల్లాహ్ తబారక్ వతాలా ఈ ప్రపంచంలో కొన్ని వేల లక్ష మంది ప్రవక్తలని అవతరింపజేశారు. వారి మీద కూడా మనకి విశ్వాసం ఉండాలి. ముఖ్యంగా ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద మనకి విశ్వాసం ఉండాలి, ఆయన దైవ ప్రవక్త అని. వల్ ఖద్రి ఖైరిహి వషర్రిహి మినల్లాహి తఆలా అంటే మన జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా రెండూ కూడా అల్లాహ్ తరఫు నుంచి జరుగుతాయి అనే విషయం మీద మనకి విశ్వాసం ఉండాలి. వల్యౌమిల్ ఆఖిరి అంటే ప్రళయ దినం మీద కూడా మనకి విశ్వాసం ఉండాలి. ప్రళయ దినం అనేది ఉంటుంది, ఆ రోజు ప్రపంచం అంతా.